నమస్తే, welcome to our channel. Tarot reader Sreeja గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే శ్రీజ గారు.
నమస్తే అండి.
శ్రీజ గారు, మన శరీరంలో 7 చక్రాస్ ఉంటాయని, అవి ఎప్పుడు హీలింగ్ ద్వారా అంటే వాటిలో బ్లాకేజెస్ వస్తూ ఉంటాయి. సో హీల్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ హీల్ చేసుకోకపోతే మనకి చాలా రకాల సమస్యలు వస్తాయి. వాటి ద్వారా చాలా సమస్యలు ఎదుర్కొంటామనే వరకు నేను విన్నానండి. బట్ దాని హీలింగ్ ప్రాసెస్ ఎలాగా అనేది నాకు అంత పెద్దగా అవగాహన లేదు. సో మీ ద్వారా నేను ఇప్పుడు మన ప్రేక్షకులకి ఆ హీలింగ్ ప్రాసెస్ ఎలాగా అనేది మొత్తం 7 చక్రాస్ గురించి మీరు చెప్తూ ఆ హీలింగ్ ఎలాగా, అలాగే ఆ హీలింగ్ లో భాగంగా దానిలో కలర్, ఎలిమెంట్, ఫుడ్, దాని అధిష్టాన దేవత అంటే ఏ దేవతను ఆరాధించాలి ఆ టైంలో, అలాగే బీజమంత్రం, ఏ స్టోన్ వాడాలి, ఇవి మీరు వివరంగా చెప్పండి. అందులో ఫస్ట్ వచ్చి మూలాధార చక్ర, మూలాధార చక్ర ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అనే దాని గురించి చెప్పండి.
ఓకే, ఫస్ట్ వచ్చేసి మనకి ఇన్ కేస్ మూలాధార చక్రాకి సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, అంటే మూలాధార చక్ర మనకు బ్లాక్ అయితే,
ఓకే.
యాక్టివ్ గా కాకుండా బ్లాక్ అయింది అనుకోండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది చూద్దాం. జనరల్ గా ఎలా బ్లాక్ అవుతుంది అనేది కూడా తెలుసుకుందాం. జనరల్ గా ఓవర్ స్ట్రెస్ తీసుకోవడం కానివ్వండి, డిప్రెస్ అవ్వడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉంటాం. ఆ ఎఫెక్ట్ అంతా కూడా మనకి షోల్డర్, అంటే చాలా మందికి తలనొప్పి వస్తుంది, నెక్ పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది అనుకుంటాం కదా.
యా, అవును.
చాలా మందికి తెలియని విషయం ఏంటంటే గనక మనకి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అయితే గనక ప్రొఫెషనల్ గా కావచ్చు, అలాగే మనకి పర్సనల్ గా కావచ్చు, Financial గా కావచ్చు, ఏదైనా టెన్షన్స్ ఎక్కువైనప్పుడు, స్ట్రెస్ తీసుకుంటున్నప్పుడు ఎక్కువ మన స్పైన్ మీద పడుతూ ఉంటుంది.
Personal life, yeah.
చాలా మందికి తెలియదు.
Okay.
ఇది నేనేమి నా నోటి మాటగా చెప్పట్లేదు, టాప్ న్యూరో సర్జన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే నేను తెలుసుకున్న మాట కూడా.
Okay.
Okay, ఇకపోతే దానికి మన స్పైన్ కి అసలు మూలాధారకి ఏంటి సంబంధం అనేది చూసుకుందాం. జనరల్ గా మూలాధార చక్ర వచ్చేసి రెడ్ కలర్ కి సంబంధించిన చక్ర. మూలాధారకి సంబంధించి ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయి అనుకుంటే గనక లోయర్ బాడీ ఏదైతే ఉందో లోయర్ బాడీకి సంబంధించి ఇక్కడ మనం స్పైనల్ అంటే లోయర్ బ్యాక్ పెయిన్ అంటాం కదా, లోయర్ బ్యాక్ పెయిన్ ఎక్కువ అవుతుంది, స్పైనల్ ఇష్యూస్ వస్తాయి. అంతేకాకుండా ఈ రిబ్ ఏదైతే ఉందో, స్పైన్ అనుకున్నాం కదా, ఈ రిబ్ ఈ జాయింట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొంతమంది సడన్ గా నడవలేకపోవడం, లేకపోతే యాక్సిడెంట్ అయ్యి ఇక్కడ ప్రాబ్లమ్స్ అంటే బ్యాక్ పెయిన్స్, బ్యాక్ బోన్ కి ప్రాబ్లమ్స్ రానివ్వడం, సడన్ గా మంచం మీద పడడం కానివ్వండి, కొద్ది రోజులు అంటే న్యూరో సమస్యలు అనే పాటికి చాలా ఎక్కువ టైం తీసుకుంటాయి.
ఓ. అది అవును.
అలాంటి సమస్యలు రానివ్వడం కానివ్వండి, లేకపోతే మనం చేసే వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఫినాన్షియల్ గా సర్వైవ్ అవ్వడానికి ఎక్కువ భయాలు వస్తూ ఉంటాయి.
ఇబ్బంది పడుతూ ఉంటారు.
మనం చేయగలుగుతామా, రేపు రెంట్ కట్టాలి, లేకపోతే ఈ అప్పు నేను తీర్చగలుగుతానా, బ్యాంక్ లో ఉన్న గోల్డ్ నేను విడిపించుకోగలుగుతానా, కాన్ఫిడెన్స్ కోల్పోతాం, స్ట్రెంగ్త్ ని కోల్పోతాం, పవర్ ని కోల్పోతాం. అలాగే అనారోగ్య సమస్యలు, లోయర్ బాడీకి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎక్కువ. గుర్తుపెట్టుకోండి, మూలాధార చక్ర అని ఎందుకన్నామంటే మనకి మూలమైన చక్ర అని ఎందుకు చెప్పబడిందంటే స్పైన్ ఏదైతే ఉందో అదే ఒక మనిషిని నడిపిస్తుంది.
హ్మ్.
అది అందరికీ తెలిసిన విషయం.
ఆ! హ్మ్.
ఎప్పుడైతే మనకి మూలాధార చక్ర ప్రాబ్లం అవుతాయో మెయిన్లీ మనకి లోయర్ బాడీ మీద, స్పైన్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతూ ఉంటాయి.
హ్మ్.
అలాగే మన కాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానివ్వండి, పాదాలకి సంబంధించిన ప్రాబ్లమ్స్, నీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, అంటే మోకాలికి సంబంధించిన దీర్ఘకాలికమైన వ్యాధులు సడన్ గా మనకు రావడం కానివ్వండి, యాక్సిడెంట్ రూపంలో కాళ్ళకు కానివ్వండి, నడుము కానివ్వండి, లోయర్ బాడీకి ఎక్కువ దెబ్బలు తగలడం, ఇలాంటివి సర్వైవల్ ప్రాబ్లమ్స్ అన్నమాట.
హ్మ్. యాహ్!
అంతేకాకుండా చేసే వృత్తి వ్యాపారాల్లో ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా విపరీతమైన భయాలు ఉంటాయి, సెక్షువల్ ఇష్యూస్ ఉంటాయి, ఇలా రకరకాలైనటువంటి ఇబ్బందులు.
హ్మ్.
మెయిన్ ఏంటంటే కాన్ఫిడెన్స్ అనేది ఉండదు, చేసే దాని మీద నమ్మకం ఉండదు, ఎందుకు చేస్తున్నాం అనేది మనకు కూడా తెలియదు.
హ్మ్.
అలా ఇలాంటి రిజల్ట్ ఉంటుందన్నమాట. అయితే మనం ఎలా హీల్ చేసుకోవాలనే విషయానికి వస్తే కనుక ఇక్కడ స్టెప్ బై స్టెప్ మీరు పెన్ తీసుకునైనా చూసే వాళ్ళు రాసుకోవచ్చు.
యాహ్! హ్మ్.
మూలాధార చక్రాన్ని హీల్ చేసుకోవడానికి మెయిన్ కలర్ థెరపీగా ఎలా చేసుకోవాలో చూద్దాం.
యాహ్!
మీరు ఎక్కడైనా చక్కగా ఒక ప్లేస్ లో కూర్చోవడం, రెడ్ కలర్ మ్యాట్ వేసుకోవడం, లేదా రెడ్ కలర్ బట్టలు వేసుకోవడం.
ఓకే. హుహు.
ఆ అవకాశం లేదు, మేము ప్రతి చక్రాకి బట్టలు ఎక్కడి నుంచి తేవాలి ఇప్పుడు మీ వీడియో చూసి అనుకునే వాళ్ళు కావచ్చు.
ఆ!
ఏదైనా ఒక కలర్ చార్ట్ ప్రిపేర్ చేసుకోండి.
హ్మ్.
7 చక్రాస్ కి సంబంధించిన కలర్స్ మీరు గూగుల్ చేసినా చక్కగా వస్తాయి, పింట్రెస్ట్ లో అయినా చూసుకోవచ్చు, లేదా అమెజాన్ లో అయినా 7 చక్ర కలర్ చార్ట్ అంటే కూడా రెడీగా అవైలబుల్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
1 డే 2 డేస్ లో వచ్చేస్తుంది.
యాహ్! హ్మ్.
ఆ చార్ట్ ని ఎదురుగా హ్యాంగ్ చేసుకోవడం. చక్కగా మూలాధార చక్రాకి సంబంధించిన కలర్ వచ్చేసి ఎరుపు రంగు, రెడ్ కలర్. అలాగే మూలాధారాకి చక్రాకి సంబంధించిన అధిష్టాన దేవత ఎవరనేది చూద్దాం.
హ్మ్.
గణపతి. మనకి గణేశాన్ని ఆరాధిస్తే మూలాధారకి సంబంధించిన ప్రాబ్లమ్స్, సర్వైవల్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్, మీకు ఇంతకు ముందే చెప్పాను మూలాధారం నుంచే మనకి లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది.
అవును. యాహ్! హ్మ్.
సో అలాంటి మూలాధార చక్ర యాక్టివ్ గా ఉండాలి, ఫిజికల్ గా యాక్టివ్ గా ఉండాలి, మెంటల్ గా కూడా మనకున్న భయాల్ని పోగొట్టుకోవాలి, మనకున్న అడ్డంకులు తొలగించుకోవాలి అని అనుకుంటే గనక గణపతిని ఎక్కువ ఆరాధన చేయాలి మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి.
హ్మ్. యాహ్!
అలాగే మనం ఇప్పుడు ఎలిమెంట్ చూసుకుంటే గనక ఎర్త్ ఎలిమెంట్, భూమి, భూమాత.
హ్మ్.
భూమాతకి సంబంధించిన మంత్రాలు కూడా చదువుకోవచ్చు. అలాగే వరాహ నరసింహస్వామి, వరాహ నరసింహస్వామికి సంబంధించిన మంత్రాలు చదువుకోవచ్చు.
హుహు. హ్మ్.
ఇక ఫుడ్ థెరపీ చూద్దాం. మనకి బీట్రూట్, దానిమ్మ గింజలు జ్యూస్ రెగ్యులర్ గా తీసుకోవడం,
హ్మ్. ఓకే. హ్మ్.
తీసుకుంటే గనక మనకి చక్రాన్ని కూడా హీల్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇకపోతే మనం బీజ మంత్ర చూద్దాం. బీజ మంత్ర వచ్చేసి లం బీజ మంత్ర.
లం.
ఇంగ్లీష్ లో అయితే LAM. లం బీజ మంత్ర 54 సార్లు కూర్చుని ఏదైతే మనం చాట్ ని హ్యాంగ్ చేసుకోమన్నామో ఆ చాట్ చూస్తూ 54 సార్లు. ఇప్పుడు నేను ఇంకొక బెనిఫిట్ కూడా చెప్తా, ముద్ర కూడా చెప్తా. మనకి పృథ్వీ ముద్ర, ఈ చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ఏవైతే కలర్ థెరపీ చెప్పామో, ఫుడ్ థెరపీ చెప్పామో, బీజ మంత్రం చెప్పామో, అలాగే విజువలైజేషన్ చేసుకోవాల్సిన అధిష్టాన దేవత గణపతి, గణపతిని ఇవన్నీ కూడా ఫాలో చేసుకుంటూ పృథ్వీ ముద్ర కరెక్ట్ గా చూడండి. ఇక్కడ నేను పృథ్వీ ముద్ర నేను చూపిస్తాను, అలాగే పక్కన కూడా మనం స్క్రీన్ మీద చూపిస్తున్నాం, చాలా మంది చూడొచ్చు. ఇక్కడ పృథ్వీ ముద్ర ఎలా వేసుకోవాలో ఒకసారి చూద్దాం. పృథ్వీ ముద్ర మనకి థమ్ ఫింగర్ ఉంటుంది కదా, థమ్ ఫింగర్ తో రింగ్ ఫింగర్ ని ఇలా టచ్ చేయండి. మీరు ఇలా ఫింగర్ పెడితే ఇది సూర్యముద్ర అయిపోతుంది. సూర్యముద్ర కాదు, పృథ్వీ ముద్ర. జస్ట్ టిప్స్ ఉంటాయి కదా మన ఫింగర్ టిప్స్ ఉంటాయి, జస్ట్ ఇలా. ఇది పృథ్వీ ముద్ర అన్నమాట. చక్కగా పృథ్వీ ముద్ర వేసుకోవడం పద్మాసనంలోనో, లేకపోతే మేము కింద కూర్చోలేము బట్ మమ్మల్ని మేము హీల్ చేసుకోవాలి అని అనుకుంటున్నాం వాళ్ళు మీ ఇంట్లో సోఫాలోనైనా కూర్చోవచ్చు, ఫ్రీగా చైర్ లో అయినా కూర్చోవచ్చు, చిన్న స్టూల్ మీద అయినా కూర్చోవచ్చు. మ్యాట్ మీద కూర్చోలేని వాళ్ళు ఈ రకంగా చేసుకోవచ్చు. పృథ్వీ ముద్ర ఇలా వేసుకోండి. అలాగే ఈ చక్రాకి సంబంధించి క్రిస్టల్స్ కూడా ఒకసారి చూద్దాం. గార్నెట్ కానివ్వండి, బ్లాక్ కలర్ లో ఉండే ఏ క్రిస్టల్స్ అయినా పర్వాలేదు. బ్లాక్ టర్మలిన్ కానివ్వండి, బ్లాక్ అబ్సిడియన్ కానివ్వండి, గార్నెట్ కానివ్వండి, ఇలా బ్లాక్ కలర్ తో పాటుగా ఇప్పుడు నేను చెప్పిన గార్నెట్ కూడా చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది అనమాట. ఎవరైనా మా దగ్గర ఆల్రెడీ ఆ క్రిస్టల్స్ ఉన్నాయి అని అనుకుంటే ఎడమ చేతిలో ఆ క్రిస్టల్స్ ని పట్టుకొని కుడి చేత్తో పృథ్వీ ముద్ర వేసుకుని చక్కగా ఏదైతే మనం చాట్ చెప్పామో ఆల్రెడీ అమెజాన్ లో దొరుకుతాయి అన్నాం కదా, రెడ్ కలర్ ని చూస్తూ లం లం ఇలా చాంట్ చేయాలి 54 సార్లు. చాంటింగ్ పూర్తయిపోయిన తర్వాత చక్కగా మీ చేతుల్ని రబ్ చేసుకోవడం, ఈ వెనక నడుం భాగం ఏదైతే ఉందో ఈ రెండు చేతులు ఇక్కడ పెట్టుకొని నాకు సర్వైవల్ ప్రాబ్లమ్స్ కానీ మూలాధారకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఉంటే ఈ క్షణం అంతా కూడా హీల్ అయిపోవాలి, అన్ని వదిలేస్తున్నాను అని చెప్పేసి చక్కగా హ్యాపీగా మీ ప్రాసెస్ మీరు పూర్తి చేసుకోవచ్చు.
ఇది ఇలా ఎన్ని రోజులు కంటిన్యూగా చేయాలి?
కంటిన్యూ అంటే ఇప్పుడు హీలింగ్ కానివ్వండి, ఇది part of yoga.
Okay.
Okay, మంత్ర చాంటింగ్ కానివ్వండి, ముద్రలు కానివ్వండి, యోగా పోస్చర్స్ కానివ్వండి, మెడిటేషన్ కానివ్వండి, ఇదంతా కూడా పార్ట్ ఆఫ్ యోగా.
ఎప్పుడు చేసుకుంటూ ఉండొచ్చు.
కాబట్టి ఇన్ని రోజులే చేయాలి అన్ని రోజులే చేయాలని లేదు. బట్ ఎక్కువ సర్వైవల్ ఇష్యూస్ ఉన్నాయి, ఎవరైనా మంచం మీద ఉన్నారు అని అనుకుంటే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఈ ప్రాసెస్ ద్వారా వాళ్ళని హీల్ చేయొచ్చు.
ఓకే.
ఓకే, లేదు మీకు ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఈ రకంగా మీరు కూడా హీల్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
క్రిస్టల్స్ మేము ఎఫర్ట్ చేయలేము అని అనుకుంటే జస్ట్ రెండు చేతులతో కూడా మీరు పృథ్వీ ముద్ర వేసుకుని హ్యాపీగా లం బీజ మంత్ర చాంటింగ్ చేసుకోవచ్చు.
ముద్ర వేసుకొని, చేసుకోవచ్చు.
ఈ రకంగా ఎవరైతే చేసుకుంటారో మీకున్న ఫిజికల్ హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, మెంటల్గా మీకు ఏదైతే మీ సర్వైవల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి తగ్గటమే కాకుండా భూమాత అనుగ్రహం కలుగుతుంది, వరాహి నరసింహస్వామి అనుగ్రహం కలుగుతుంది. పోయి మీ పార్ట్ ఏది, మీ సక్సెస్ ఏదైతే ఉందో దానికి చేరువగా ఆ పాత్ అనేది చాలా స్మూత్ అవుతుంది అన్నమాట.
రైట్ అండి, thank you.